హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గౌతమ బుద్ధుని గురించి మీకు కొన్ని పాయింట్స్ చెప్తాను. అసలు సిద్ధార్థుడు బుద్ధునిగా ఎలా మారాడు, సన్యాసం తీసుకోవడానికి కారణాలు ఏంటి అనే విషయాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అయితే బుద్ధుని జీవితంలో ఐదు ప్రధాన సంఘటనలు జరిగాయి. వాటిని పంచమహాకళ్యాణాలు అంటారు. ఆ ఐదు ప్రధాన సంఘటనల్ని పంచమహాకళ్యాణాలు అంటారు. ఇది పంచమహాకళ్యాణాలు అనేవి ఏ మతానికి సంబంధించినది అని ఒకసారి ఎగ్జామ్లో అడిగాడు. ఆప్షన్లో జైన మతం, వైదిక మతం, బౌద్ధ మతం ఇవేవి కావని ఇచ్చాడు. చాలామంది జైన మతం అని పెడతారు. పంచమహాకళ్యాణాలు అనేవి బౌద్ధ మతానికి సంబంధించినవి. బుద్ధుని పుట్టుక అయితే జననం క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడు. కొన్ని పుస్తకాల్లో ఐదు వందల అరవై ఆరు ఉంటుంది. ఐదు వందల అరవై మూడు బుద్ధుని యొక్క జననం. నేపాల్లోని లుంబిని వనంలో నేపాల్లోని లుంబిని వనంలో వైశాఖ మాసంలో బుద్ధ పూర్ణిమ నాడు శుద్ధోదనుడు, మాయాదేవి అనే దంపతులకు సిద్ధార్థుడు జన్మించాడు. అంటే బుద్ధుని అసలు పేరు సిద్ధార్థుడు. ఈ సిద్ధార్థుని జననానికి గుర్తు తామర పువ్వు. అయితే తల్లి మాయాదేవి చనిపోవడం వల్ల పినతల్లి గౌతమి ప్రజాపతి సిద్ధార్థుణ్ణి పెంచుతుంది. బౌద్ధ మతం తీసుకున్న తొలి మహిళ ఎవరు అంటే గౌతమి ప్రజాపతి, బుద్ధుని యొక్క పినతల్లి. ఈ బుద్ధుని ఈ సిద్ధార్థుని తండ్రి శుద్ధోదనుడు చాలా గారాబంగా పెంచుతాడు. కష్టాలు అనేవి తెలియకుండా కోటలోనే పెంచుతాడు. శుద్ధోదనుడు కపిలవస్తు వంశానికి చెందినవాడు, శాక్య మహారాజు. ఆయన ఒక మహారాజు. తన కొడుక్కి కష్టాలేవి తెలియకూడదని ఆ రాజభవనంలోనే, ఆ కోటలోనే అల్లారు ముద్దుగా పెంచుతాడు. అయితే ఒకసారి సిద్ధార్థుడు తన రథసారథి తన రథసారథి అయిన చెన్నడు లేదా చెన్నుడు ఆయన తీసుకొని బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళినప్పుడు ఆయన సిద్ధార్థుడు ఒక ముసలివాణ్ణి, ఒక పండు ముసలివాణ్ణి, ఒక రోగిని, ఒక చనిపోయిన శవాన్ని చూస్తాడు. చూసి ఈ యొక్క మనిషి జీవితంలో కష్టాలనేవి ఇలా ఉంటాయా, మనిషి జీవితం ఇంతేనా అని జీవితంలో ఇంకా ఏదో తెలుసుకోవాల్సిన విషయం ఉందని చెప్పి ఇరవై తొమ్మిదవ ఏట సిద్ధార్థుడు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. అది కూడా ఆషాఢ పౌర్ణమి నాడు జరుగుతుంది. మీకు ఇక్కడ నేను పౌర్ణమి నాడు ఎందుకు చెబుతున్నానంటే ఈ ఐదు సంఘటనలు ఐదు సంఘటనల్లో నాలుగు సంఘటనలు పౌర్ణమి నాడే జరుగుతాయి. ఎగ్జామ్లో అది కూడా ఒకసారి అడిగాడు. ఈ బుద్ధ ఈ కింది వాటిలో బుద్ధుని సంఘటనల్లో ఏది పౌర్ణమి నాడు జరగలేదు అని అడిగాడు. అది మీకు చెప్తాను. అలా సిద్ధార్థుడు బయటికి వెళ్ళి ఆ ముగ్గురిని చూసిన తర్వాత ఇక ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. సిద్ధార్థుని భార్య పేరు యశోధర, కుమారుడు రాహుల్. అతని ఈ సిద్ధార్థునికి ఇష్టమైన గుర్రం పేరు కంటక్ లేదా కంటక. ఇది కూడా ఒకసారి గ్రూప్ డిలో అడిగాడు. గ్రూప్ డిలోను ఎన్టీపీసీలో అడిగాడు ఈ బిట్టు. బుద్ధునికి బుద్ధుని యొక్క గుర్రం పేరు ఏంటి అని అడిగాడు. కంటక లేదా కంటక్ అనేది. రథసారథి పేరు చెన్నడు, చెన్నుడు. అయితే మీకు ఇక్కడ ఇంకో బిట్ ఏంటంటే బుద్ధునికి సమకాలి సమకాలీన రాజు ఎవరు అని అడుగుతాడు. నేపాల్లో జన్మించిన సిద్ధార్థుడు ఈ ఇల్లు వదిలిపెట్టి వచ్చేయడాన్ని మహాభినిష్క్రమణ అంటారు. మహాభినిష్క్రమణ అంటారు. అయితే నేపాల్ నుంచి అక్కడి నుంచి మన భారతదేశంలోని మగధ సామ్రాజ్యంలో భిక్షాటన చేస్తూ సన్యాస సన్యాస జీవితాన్ని ప్రారంభిస్తాడు. ఆ టైంలో మగధని పరిపాలిస్తున్న రాజు బింబిసారుడు. ఆ టైంలో మగధని పరిపాలిస్తున్న రాజు బింబిసారుడు. అది తెలుసుకొని బింబిసారుడు సిద్ధార్థుణ్ణి ఇంటికి పిలిచి ఆతిథ్యం ఇచ్చి రాజభోగాలు అనుభవించమని చెప్పినా కూడా సిద్ధార్థుడు వినడు. నేను మళ్ళీ కలుస్తాను, మళ్ళీ వస్తాను అని చెప్పి వచ్చేస్తాడు. అయితే ఇలా సిద్ధార్థుడు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవడాన్ని మహాభినిష్క్రమణ అంటారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే సిద్ధార్థుడు యొక్క గుర్రం పేరు కంటక, కంటక్. రథసారథి పేరు చెన్నడు. సిద్ధార్థుని యొక్క బుద్ధుని యొక్క సమకాలీన రాజు బింబిసారుడు. మూడో సంఘటన సంబోధి అంటే జ్ఞానోదయం అవటం. సిద్ధార్థునికి ముప్పై ఐదవ ఏట జ్ఞానోదయం అవుతుంది. ఎక్కడంటే బీహార్లోని బీహార్లోని గయాలో నిరంజన్ నది ఒడ్డున నిరంజన్ నది ఒడ్డున బోధి వృక్ష వృక్షం కింద నలభై తొమ్మిది రోజులు ధ్యానం చేసిన తరువాత సిద్ధార్థునికి జ్ఞానోదయం అవుతుంది. ఈ సంబోధి లేదా జ్ఞానోదయానికి గుర్తు బోధి వృక్షం బోధి వృక్షం. అయితే దీనికి ముందు సిద్ధార్థుడు ఇల్లు వదిలిపెట్టి వచ్చేటప్పుడు సిద్ధార్థుని యొక్క వయసు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఏళ్ళు. జ్ఞానోదయం అయింది ముప్పై ఐదవ ఏట. ఈ ఆరు సంవత్సరాలు అన్ని చోట్ల తిరుగుతాడు. ఈ తిరిగిన ప్రయాణంలో ఇద్దరు గురువులను కలుస్తాడు. వారి పేర్లు, మొదటి గురువు అలార కలామ అలార కలామ ఆయన దగ్గర ధ్యానం, యోగ సాధన గురించి తెలుసుకుంటాడు. రెండో వారు ఉద్రకరామ, ఆయన దగ్గర ఉన్నత ధ్యాన స్థితి గురించి నేర్చుకుంటాడు. అయితే ఈ రెండు కూడా బుద్ధిని సంతృప్తి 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 పరచవు. అంటే ఈ రెండు కూడా బుద్ధునికి నమ్మశక్యంగా లేవన్నమాట. మనిషి జీవితంలో ఈ మోక్షం లేదా మనశ్శాంతిని అనేది ఈ ధ్యానాల వల్ల మనిషి మనశ్శాంతిని పొందలేడు అని చెప్పి వాళ్ళ దగ్గర ఇద్దరి దగ్గర నుంచి వచ్చేస్తాడు. వచ్చేసి తర్వాత ఈ బీహార్లోని గయాలో బోధివృక్షం కింద నలభై తొమ్మిది రోజులు ధ్యానం చేసి జ్ఞానాన్ని పొందుతాడు. జ్ఞానాన్ని పొందిన తర్వాత బుద్ధుడిగా అవుతారు. బుద్ధుడు అంటే జ్ఞానాన్ని పొందిన వాడని అర్థం. ఈ బోధివృక్షం కింద బోధివృక్షం కింద తపస్సు చేసే సమయంలో సిద్ధార్థునికి సుజాత అనే సుజాత అనే పల్లెపడుచు ఆహారాన్ని అందిస్తూ ఉంటుంది. ఇది కూడా ఒకసారి ఎగ్జామ్లో అడిగాడు. బోధివృక్షం కింద ఎవరికి ఎవరి సహాయం సహాయంతో సిద్ధార్థుడు తపస్సును కొనసాగించాడు లేదా ఎవరు ఆహారం అందించారను ఆహారం అందించారు అని కూడా అడిగారు. ఆమె పేరు సుజాత అనే పల్లెపడుచు. ఈ జ్ఞానోదయము భాద్రపద లేదా ఫాల్గుణ మాసంలో జ్ఞానోదయం అయిందని చెప్తారు. అది కూడా పౌర్ణమి నాడే అయిందని చెప్తారు. అయితే ఈ గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం తర్వాత నాలుగు పరమ సత్యాలను చెప్పాడు. అవి వాటినే ఆర్య సత్యాలు అంటారు. ఆర్య సత్యాలు ఏ మతానికి సంబంధించినవి కూడా అని కూడా అడుగుతారు ఎగ్జామ్లో. బౌద్ధ మతం. అవి ఒకటి దుఃఖం, రెండు కోరికలు, మూడు నిరోధం, నాలుగు మార్గ. అంటే ఈ దుఃఖం అనే అనే ఈ దుఃఖానికి కోరికలే కారణం. ఈ కోరికల్ని మనం నిరోధించవచ్చు.
వేటి ద్వారా? అష్టాంగ మార్గాల ద్వారా. అష్టాంగ మార్గాలని బుద్ధుడు చెప్పాడు. అయితే అష్టాంగ మార్గాలను కూడా ఆప్షన్లో వీటిలో అష్ బుద్ధుని చెప్పిన అష్టాంగ మార్గాల్లో ఏది సరైనది కాదు అని కూడా అడగొచ్చు. అవి అష్టాంగ మార్గాలు ఎనిమిది: సరైన వాక్కు, సరైన క్రియ, సరైన దృష్టి అంటే ఆలోచన, మంచి లక్ష్యం, సరైన ప్రయత్నం, సరైన జీవనోపాధి, సరైన చైతన్యం, సరైన ధ్యానం. ఈ విధంగా బుద్ధుడు నాలుగు పరమసత్యాల్ని చెప్పాడు జ్ఞానం అయిన తర్వాత. ఇక నాలుగవ సంఘటన బుద్ధుని జీవితంలో నాలుగవ సంఘటన ధర్మచక్ర పరివర్తన. అంటే బుద్ధుడు తెలుసుకున్న జ్ఞానాన్ని తన శిష్యులకి చెప్పాడు. దాన్ని ధర్మచక్ర పరివర్తన అంటారు. దానికి గుర్తు ఇట్లా ఎనిమిది గీతలు ఉన్న ఎనిమిది గీతలు అంటే అష్టాంగ మార్గంలో ఎనిమిది ఎనిమిది సత్యాలు చెప్పారు, ఎనిమిది చెప్పారు కదా, ఎనిమిది. ఆ ఎనిమిది గుర్తుగా ఎనిమిది గీతలు వృత్తంలో. ఆ ధర్మచక్ర పరివర్తన అనేది యూపీలోని ఉత్తరప్రదేశ్లోని సారనాథ్లో జింకల వనంలో తన శిష్యులకి బోధించాడు. ఇక్కడే బౌద్ధ మతం అనేది స్టార్ట్ అయింది. జన్మస్థలం, బౌద్ధ మతం యొక్క జన్మస్థలం ఎక్కడ అంటే యూపీలోని సారనాథ్లోని జింకల వనం. తన మొదటి ఐదుగురు శిష్యులకు బోధించాడు. దీన్నే ధర్మచక్ర పరివర్తన అంటారు. ఎగ్జామ్ ఎలాగో అడగొచ్చు, కింది వారిలో బుద్ధుని శిష్యులు కాని వారు అడగొచ్చు, చెప్పలేం కదా ఎగ్జామ్ మైండ్ ఎలా ఉంటుందో, మైండ్ ఎలా ఉంటుందో. అంటే వా ఆ ఐదుగురు శిష్యుల పేర్లు అజంత కాండిన్య, అజంత కౌండిన్య, అస్సజీ, బద్దియా, వప్ప లేదా వష్ప, ఐదు మహానామ. ఈ ఐదుగురు శిష్యులకు ధర్మబోధన చేస్తాడు. ధర్మ ధర్మచక్ర పరివర్తన అంటారు. ఇక ఐదవ సంఘటన బుద్ధుని జీవితంలో మహాపరి మహాపరినిర్వాణం. మహాపరినిర్వాణం అంటే బుద్ధుని యొక్క మరణం. బుద్ధుని మరణం ఎనభై సంవత్సరాల వయసులో జరిగింది. ఐదు వందల జననం ఐదు వందల అరవై మూడు కదా క్రీస్తు పూర్వం, చనిపోయింది నాలుగు వందల ఎనభై మూడు బీసీ. అయితే ఎనభై సంవత్సరాలు బతికాడు బుద్ధుడు.
బుద్ధుని మరణం ఎనభై సంవత్సరాల వయసులో ఎక్కడ జరిగింది? అది కూడా యూపీలోనే కుశీనగరంలో జరిగింది. యూపీలోని ఉత్తరప్రదేశ్లోని కుశీనగరంలో జరిగింది. ఇది కూడా వైశాఖ మాసం పౌర్ణమి రోజు రాత్రి జరిగింది. దీని గుర్తు స్తూపం. ఈ ఐదు సంఘటనలనే మహాపంచ కళ్యాణాలు అంటారు. అయితే పౌర్ణమి రోజు జరగని సంఘటన ధర్మచక్ర పరివర్తన. తన శిష్యులకి బోధించిన బోధన ధర్మచక్ర పరివర్తన అనేది పౌర్ణమి రోజు జరగలేదు. మిగతా నాలుగు సంఘటనలు కూడా పౌర్ణమి రోజు జరిగాయి. అయితే నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఈ బుద్ధుని స్తూపాలు, బుద్ధుని యొక్క స్తూపాలు, అశోకుని గురించి ఎవరెవరు బౌద్ధ మతం స్వీకరించారు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. Thank you friends.